పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం జూలై నెల 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కర్కాటక రాశి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఎలా ఉన్నాయంటే కర్కాటక రాశి వారికి ప్రధానంగా కర్కాటక రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి ఒక 60% మాత్రమే అనుకూలంగా ఉంది, 40% ప్రతికూలంగానే ఉంటుంది. కారణం ఏమిటంటే కర్కాటక రాశికి మీ రాశికి లాభస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి 12వ స్థానంలో సంచరిస్తాడు. రాశ్యాధిపతి యొక్క శుక్ర అంటే వ్యయస్థాన సంచారం, రాశికి లాభస్థానాధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క వ్యయస్థాన సంచారం కర్కాటక రాశి వారికి అధికమైనటువంటి ఖర్చులను కలిగిస్తుంది. ఇది మాత్రమే కాకుండా అష్టమ స్థానంలో శని ప్రభావం కూడా ఉంది. పైగా ధనాధిపతి అయినటువంటి రవి కూడా ఎక్కడున్నాడు అంటే 12వ స్థానంలో వ్యయంలో ఉన్నాడు. ధనాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు రావాల్సిన దానికన్నా కూడా పెట్టవలసినటువంటి ఎక్కువైపోతూ ఉంటాయి. ఆదాయం తగ్గిపోతూ ఉంటుంది, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. అధికమైనటువంటి వ్యయంతో కర్కాటక రాశి వారు ఆందోళన చెందాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే మీ రాశికి వాక్స్థానాధిపతి అయినటువంటి రవి కూడా 12వ స్థానములో సంచరించేటప్పుడు మాట్లాడేటటువంటి మాట ఎంత మంచిగా మాట్లాడినప్పటికీ అవతలి వారికి ప్రతికూలంగా చేరుతుంది. తద్వారా మిస్కమ్యూనికేషన్ ఏర్పడి సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే ఈ మాసంలో పర్వాలేదు అనిపిస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు ఆశించినటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. కొద్దిగా చికాకులు పెరిగిపోతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా చికాకులు పెరుగుతున్నప్పటికీ పట్టుదలతో ప్రయత్నించడం వలన అనుకున్నటువంటి కార్యాలలో చక్కగా విజయం సాధిస్తారు. ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. కారణం ఏమిటంటే మీ జన్మరాశిలోని బుధుడు యొక్క సంచారం ఉంది కాబట్టి ఆలోచనలు బ్రహ్మాండంగా కార్యరూపం దాలుస్తాయి అని చెప్పవచ్చు. అలానే గృహ నిర్మాణ ప్రయత్నాలు అనేటటువంటివి కూడా ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు వారి యొక్క కలలను సాకారం చేసుకునేటటువంటి సమయం అని చెప్పాలి. అంటే మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా అష్టమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా బలహీనపడటానికి కానీ రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కానీ తలెత్తుతాయి. కాబట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోకపోయినట్లయితే సమస్యలు కలుగుతాయి.
7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు ఎలా ఉంది అని కనుక పరిశీలిస్తే, 7వ తేదీ ఉదయం నుంచి 9వ తేదీ ఉదయం 7:53 వరకు మనస్సు ఒక రకమైనటువంటి ఆనందాన్ని కలిగి పొందుతారు. మధురమైనటువంటి అనుభూతి కలుగుతుంది. ఏదో ఒక గొప్ప కార్యాన్ని సాధించాను అనేటటువంటి భావన, సంపూర్ణమైనటువంటి మానసిక ఆనందాన్ని పొందుతారు. 9వ తేదీ ఉదయం 7:53 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు ఆర్థికంగా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి ఎంతెంత రావాలి అని రావాల్సినవంతా కూడా లెక్కలేసుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. 11వ తేదీ రాత్రి 7:50 నుంచి 13వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం కొంచెం చికాకు కలిగిస్తూ ఉంటుంది. మాట మాట పెరగటం కానీ, అయిన వ్యక్తులతోటి దగ్గర వాళ్ళతోటి అభిప్రాయ భేదాలు కలగటం కానీ, సమస్యలు అనేటటువంటివి పొంచి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఈ కర్కాటక రాశి వారు ఖచ్చితంగా చేయవలసిన పరిహారం ఏమిటంటే సూర్య నమస్కారం, ఆదిత్య హృదయ పారాయణ. ఇవి చెయ్యటం వలన మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటటువంటి రవిగ్రహం యొక్క ప్రభావం తగ్గి మంచి ఫలితాలు పొందుతారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.